ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి కొత్తగా మా ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. వారు చేసే ఈ చిన్న చిన్న కారణాల వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో నివసించే కుటుంబ సభ్యులు చాలా కష్టాల్ని అనుభవించాల్సి వస్తుంది. ప్రతి స్త్రీ కూడా తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ప్రతి స్త్రీ కూడా ఉదయం తెల్లవారుజామున నిద్రలేవాలి. సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రించకూడదు. ఉదయం నిద్ర నుంచి లేవగానే దుప్పట్లని బెడ్ మీద అలానే వదిలేసి వెళ్ళకూడదు. అలా వెళ్లడం వలన జ్యేష్ఠాదేవి అక్కడ ఆసనంగా కూర్చుంటుంది. అందుకనే ఉదయం నిద్ర నుంచి లేవగానే ముందుగా దుప్పట్లోనే విదిలించి మడత పెట్టాలి. సూర్యోదయంలోపే వాకిలిని ఉడ్చి ముగ్గు వేయాలి. సూర్యోదయం తర్వాత కల్లాపి చల్లడం వల్ల అది సూర్యునిపై చల్లినట్టు అవుతుంది. ప్రతి స్త్రీ కూడా ఇంటి ముందు తెల్లవారుజామునే ముగ్గు వేయాలి. రెండు అడ్డగీతలు రెండు నిలువ గీతాలు వేసి ముగ్గు వేయడం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలానే అడ్డగీతలు గీయడం వలన మీ ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతుంది అని సూచనగా దుష్టశక్తులు మీ ఇంటి దరిదాపుల్లో కూడా రావు. పాచి నోటితో స్టవ్ని వెలిగించకూడదు. ముందుగా బ్రష్ చేసి స్టవ్ని శుభ్రంగా తుడిచే గంధం కుంకుమలతో అలంకరించి ముందుగా పాలను వేడి చేయాలి. చినిగిపోయిన మాసిన బట్టలు వేసుకుని ఎప్పుడూ కూడా పూజ చేయకూడదు. అలా పూజ చేయడం వల్ల మీరు చేసిన పూజకు ప్రతిఫలం ఉండదు. కొంతమంది స్త్రీలు నైటీలు వేసుకుని కూడా పూజ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా మీరు చేసిన పూజకి ప్రయోజనం ఉండదు. అలానే కొంతమంది స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత ఆ జుట్టు నుండి కారుతున్న నీటితోనే ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలా తిరగడం వల్ల మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. గడపపై ఎప్పుడూ కూడా కూర్చోకూడదు. అలానే ఎప్పుడూ గడపని కాళ్లతో తన్నకూడదు. చీపురుని లక్ష్మే స్వరూపంగా భావిస్తాము. అందుకని చీపురుని కూడా ఎప్పుడూ కాలితో తొక్కడం, తన్నటం, పిల్లలను చీపురుతో కొట్టడం అటువంటి పనులు చేయకూడదు. కొంతమంది స్త్రీలు జుట్టు చిక్కు తీసుకోవడం అటువంటి పనులు ఇంట్లో చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన వెంట్రుకలు తల నుండి వెంట్రుకలు నేల రాలి ఇంట్లో పడతాయి. అలా పడడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెల బహిష్ట సమయంలో వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. వాటిని మిగిలిన రోజుల్లో పూజ చేసే సమయంలో పొరపాటున కూడా వేసుకోకూడదు. ప్రధాన ద్వారం అలాగే వెనుక ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం ముందు చెప్పులు విడవడం, చీపురుని నిలబెట్టడం అటువంటి పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు.
మనం పండగల సమయంలో, శుభకార్యాల సమయంలో మన ఇంటి గుమ్మంకి మామిడాకులు కట్టుకుంటూ ఉంటాం. దీనివల్ల మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఆ మామిడి తోరణాలు కొన్ని రోజులకు ఎండిపోతాయి. అలా ఎండిపోయిన తోరణాలు ఎప్పుడూ కూడా గడపకి అలానే ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మామిడి తోరణాలు ఎండిపోగానే వెంటనే వాటిని తీసేసి మరలా పచ్చని తోరణాలను గడపకి ఏర్పాటు చేసుకోండి. స్త్రీ పురుషులు కలిసిన తర్వాత రోజు ఖచ్చితంగా భార్య భర్తలు ఇద్దరు తల స్నానం చేయాలి. అలా స్నానం చేయకుండా ఇంట్లో తిరగడం వలన ఇంటికి దోషం ఏర్పడుతుంది. రాత్రి నిద్రించే ముందు చేతికి ఉన్న గాజులు, చెవి కమ్మలు, మెడలో ఉన్న నల్లపూసలు తీసి నిద్రిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎప్పుడు కూడా భోజనం మంచంపై కూర్చుని చేయకూడదు, నేలపై కూర్చుని తినాలి. స్త్రీ ఎప్పుడు కూడా భర్త పిల్లలపై అలిగి రాత్రి భోజనం చేయకుండా నిద్రించకూడదు. రాత్రి భోజనం చేసిన తర్వాత కొంచెం అన్నంని ఒక గిన్నెలో పక్కకు ఉంచాలి. రాత్రి నిద్రించే ముందు వంటగదిలో ఉన్నటువంటి ఎంగిలి గిన్నెలని అన్నీ శుభ్రంగా కడిగిన తర్వాతే వాటిని సర్దుకుని పడుకోవాలి.